Five, four, three, two, one. Ignition and liftoff. Go go SpaceX.
One alpha.
భారత అంతరిక్ష చరిత్రలో కొత్త అధ్యాయం రాయబడింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో రాకేష్ శర్మ తర్వాత దాదాపు నలభై ఒక్కేళ్ల గ్యాప్ తర్వాత మన ఇండియన్, మన శుభాంశు శుక్లా అంతరిక్షంలోకి వెళ్లారు. ఆయన space X Falcon nine rocket ద్వారా క్రూ డ్రాగన్ క్యాప్సుల్లో పోలాండ్, హంగేరీ ఆస్ట్రోనట్స్తో కలిసి ఐఎస్ఎస్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వైపు ప్రయాణం మొదలుపెట్టారు. లక్నోకు చెందిన ముప్పై తొమ్మిదేళ్ల group captain Shubhanshu Indian air ఫోర్స్లో two thousand five నుంచి ఉన్నారు. S U thirty, MiG twenty one, Jaguar లాంటి ఫైటర్ జెట్స్ నడిపిన హార్డ్ కోర్ పైలట్ ఇతను. ఈ మిషన్లో కూడా ఆయనే పైలట్. ఇప్పుడు ఈ స్పేస్ షిప్ ఐఎస్ఎస్ కు సక్సెస్ఫుల్ గా చేరుకుంది. జూన్ ట్వంటీ సిక్స్త్ ఉదయం సెవెన్ కి హార్మోనీ మాడ్యూల్ కి డాక్ అయింది ఈ స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్. ఈ ఫోర్టీన్ డేస్ లో థర్టీ వన్ కంట్రీస్ కి చెందిన సిక్స్టీ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ చేస్తారు వీళ్ళు. ఇందుకోసం ఇస్రో గగన్యాన్ మిషన్ ట్రైనింగ్ తీసుకుంటున్న శుక్లా ఇప్పుడు యావత్ భారతదేశాన్ని గర్వించేలా చేశారు. సెంట్రల్ మినిస్టర్ జితేంద్ర సింగ్ కూడా ఈ విజయాన్ని అప్రిషియేట్ చేశారు. What a proud moment for India. మన దేశ పతాకాన్ని సగర్వంగా రెపరెపలాడించిన శుభాంశు శుక్లా ఐఎస్ఎస్ కు వెళ్లటం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.